తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో మరోసారి అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. ఎన్నికల కమిషన్ నుంచి వచ్చిన తాజా ప్రకటనతో మళ్లీ ఎన్నికలు జరిగే అవకాశం ఉందా అనే ప్రశ్న రాష్ట్రవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇప్పటివరకు ప్రశాంతంగా సాగుతున్న రాజకీయ వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. ఈసీ చేసిన వ్యాఖ్యలు, ఇచ్చిన సంకేతాలు రాజకీయ పార్టీలను మాత్రమే కాదు, సాధారణ ప్రజలను కూడా అయోమయంలో పడేశాయి. ఇటీవల జరిగిన పరిణామాల నేపథ్యంలో ఎన్నికల ప్రక్రియపై ఈసీ ప్రత్యేకంగా దృష్టి పెట్టినట్టు తెలుస్తోంది. ఓటర్ల జాబితాలు, పోలింగ్ సరళి, ఎన్నికల నిర్వహణలో జరిగిన అంశాలపై సమీక్ష జరుగుతోందన్న సమాచారం బయటకు రావడంతో ఇది కేవలం పరిపాలనా ప్రక్రియేనా, లేక పెద్ద నిర్ణయానికి ముందడుగేనా అన్న సందేహాలు మొదలయ్యాయి. ముఖ్యంగా కొన్ని నియోజకవర్గాలపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టడం రాజకీయ వర్గాల్లో అనేక ఊహాగానాలకు దారితీసింది. ఈసీ ప్రకటన వెలువడిన వెంటనే అధికార పార్టీతో పాటు ప్రతిపక్షాలు కూడా అప్రమత్తమయ్యాయి. కొందరు నేతలు దీనిని సాధారణ ప్రక్రియగా కొట్టిపారేస్తుంటే, మరికొందరు మాత్రం ఇది మళ్లీ ఎన్నికల దిశగా వెళ్లే సంకేతం అంటూ వ్యాఖ్యానిస్తున్నారు. గతంలో జరిగిన కొన్ని వివాదాలు, ఆరోపణలు ఇప్పుడు మళ్లీ తెరపైకి వస్తుండటంతో ఈసీ తీసుకోబోయే తదుపరి అడుగు ఏమిటన్నది కీలకంగా మారింది. ప్రజల్లోనూ మిశ్రమ స్పందన కనిపిస్తోంది. కొందరు మళ్లీ ఎన్నికలు వస్తే ప్రజలకు మాట చెప్పే మరో అవకాశం అని భావిస్తుండగా, ఇంకొందరు మాత్రం ఇంత త్వరగా మళ్లీ ఎన్నికలంటే ఖర్చు, గందరగోళం తప్ప ఏముంటుంది అంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా యువ ఓటర్లు, ఉద్యోగులు, రైతులు మైనస్ తమపై దీని ప్రభావం ఎలా ఉంటుందన్న దానిపై చర్చించుకుంటున్నారు. రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం ఈసీ ఇప్పట్లో తుది నిర్ణయం ప్రకటించకపోయినా కఠిన చర్యలకు సిద్ధమవుతోందన్న సంకేతాలు మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎన్నికల నిబంధనలు ఖచ్చితంగా అమలు చేయడం, గతంలో జరిగిన తప్పిదాలను పునరావృతం కాకుండా చూడడం ఈ సమీక్షల ప్రధాన ఉద్దేశమని వారు చెబుతున్నారు. అయితే ఈ ప్రక్రియ చివరకు మళ్లీ ఎన్నికల వరకు దారితీస్తుందా, లేదా కేవలం హెచ్చరికతోనే ఆగిపోతుందా అన్నది ఇంకా తేలాల్సి ఉంది. ఈ పరిణామాల నేపథ్యంలో తెలంగాణ రాజకీయ భవిష్యత్తుపై అనిశ్చితి నెలకొంది. పార్టీలన్నీ తమ వ్యూహాలను తిరిగి సర్దుబాటు చేసుకుంటున్నాయి. కార్యకర్తల్ని అప్రమత్తం చేయడం, గ్రౌండ్ లెవెల్లో బలాన్ని పెంచడం వంటి చర్యలు మొదలయ్యాయి. ఇదంతా చూస్తుంటే రాబోయే రోజులు రాష్ట్ర రాజకీయాలకు చాలా కీలకంగా మారనున్నాయన్న భావన బలపడుతోంది. మొత్తానికి తెలంగాణలో మళ్లీ ఎన్నికలపై ఈసీ ప్రకటన నిజంగా సంచలనంగా మారింది. ఇది కేవలం ప్రక్రియాత్మక సమీక్షేనా, లేక రాజకీయ సమీకరణాలను మార్చే పెద్ద నిర్ణయానికి ముందస్తు సంకేతమా అన్నది రాబోయే రోజుల్లో స్పష్టతకు రానుంది. కాని ఒక విషయం మాత్రం ఖాయం మైనస్ ఈ ప్రకటనతో తెలంగాణ రాజకీయాల్లో మళ్లీ వేడి మొదలైంది.
తాజా సమాచారం డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు. మున్సిపల్ ఎన్నికల నగారా. తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘం ఎస్ఈసి తాజాగా నూట పదిహేడు మున్సిపాలిటీలు, ఆరు నగర పాలక సంస్థలలో ఎన్నికల నిర్వహణ కోసం కసరత్తు ప్రారంభించింది. ఇందులో భాగంగా డిసెంబర్ ముప్పై నేటి నుండే ఓటర్ల జాబితా తయారీ షెడ్యూల్ను విడుదల చేసింది. ఈ ప్రక్రియ రెండువేల ఇరవై ఆరు జనవరి పది వరకు కొనసాగనుంది. పంచాయతీ ఎన్నికల ముగింపు. రాష్ట్రంలో మూడు దశల్లో డిసెంబర్ పదకొండు, పద్నాలుగు, పదిహేడు తేదీల్లో జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికలు ఇటీవలే ముగిశాయి. డిసెంబర్ ఇరవై రెండున కొత్త సర్పంచులు ప్రమాణ స్వీకారం కూడా చేశారు. కఠిన నిబంధనలు. ఎన్నికల ఖర్చుల వివరాలను నలభై ఐదు రోజుల్లోగా సమర్పించని అభ్యర్థులపై అనర్హత వేటు వేస్తామని, వారు మూడేళ్లపాటు ఎన్నికల్లో పోటీ చేయకుండా నిషేధిస్తామని ఎస్ఈసి హెచ్చరించింది. రాబోయే ఎన్నికలు. త్వరలోనే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలతో పాటు మున్సిపల్ ఎన్నికలను కూడా నిర్వహించే అవకాశం ఉందని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. మీరు మీ ప్రాంతంలోని ఓటర్ల జాబితాలో మార్పులు ఎలా చేసుకోవాలో లేదా రాబోయే మున్సిపల్ ఎన్నికల రిజర్వేషన్ల వివరాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా?